అంటే ప్రతి దాంట్లోకి సంస్కృతం అంటే సంస్కరించి చేసేదాన్ని సంస్కృతం అని అన్నాడు. అంటే నేను చెప్పిన సనాతనంకి ఆనవాళ్ళు లేవు, సంస్కృతంకి ఆనవాళ్ళు లేవు, సంస్కృతం నుండి వేరే భాషలన్నీ పుట్టినాయి. అయితే మళ్ళీ ఇంకొక డిబేట్ అయింది మొన్న.
కాదు, ఎవరెవరు కాదు కాదు, సనాతనానికి ఆనవాళ్ళు లేవని ఎవరు చెప్పారు?
అతనితో అంటే అతను అన్నాడు.
మరి అతని పేరేంటి?
అతని పేరు వినోద్.
వాళ్ళ నాన్న పేరేంటో, వాళ్ళ అమ్మ పేరేంటో, వాడు ఎవడికి పుట్టాడో కాదు నాన్న, వాడు బతికేది ఏ పేర్లతో, వాడి పూర్వీకులు ఎవరు?
అయితే
సనాతనానికి ఆనవాళ్ళు వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ తాత పేర్లు ఉన్నాయి. ఈ దేశంలో ప్రపంచంలో ఎన్నో ఎవిడెన్సులు ఉన్నాయి. ఇప్పుడు శ్రీశైలం ధ్వజస్తంభం వయసు 3000 సంవత్సరాలు.
అవును,
మరి ఇస్లాము క్రైస్తవం వయసు ఎంత?
నేను అదే చెప్పిన, ద్వారకాలో 5000 సంవత్సరాల కిందటి ద్వారకా కృష్ణుని గుడి ఉన్నది. దీనికి 11,000 సంవత్సరాల కిందట మొన్న త్రిశూలం దొరికింది. మరి దీనికి ఆనవాళ్ళేం, ఇస్లాం పుట్టి 1400 సంవత్సరాలు అవుతున్నది అని చెప్పిన నేను కూడా.
బాగా చెప్పు
ఆయన నేను ఆయన చెప్పేదానికి ప్రతిదానికి నేను చెప్పి, నాకు ఆయన ఏంటి, నేను యూట్యూబ్ లో గోపి సనాతన సేన కానీ అంటే వీళ్ళ వీళ్ళ ఛానల్స్ అని ఫాలో అవుతాను నేను, ఎక్స్ ముస్లిమ్స్ అని వాళ్ళే అని.
నాన్న. నాన్న
అంటే నాకు ఒకప్పుడు నేను ఎట్లా ఉండే అంటే, నేను పెరిగిన విధానం ప్రకారం వాళ్ళు బ్రెయిన్ వాష్ చేసుడు నన్ను. అంటే మా నాన్న కూడా ఏమంటే అందరి దేవుళ్ళు సమానమే, ఎవరిని మొక్కినా ఏం కాదని నాకు చిన్నప్పటి నుండి చెప్పిండు.
అయ్యయ్యయ్యో,
కానీ నేను ఎప్పుడు నాకైతే దీని గురించి తెలిసిందో ప్రభు, అప్పుడు నాకు అర్థమైంది.
వెరీ గుడ్ వెరీ గుడ్.
అంటే ఎక్స్ ముస్లిమ్స్ వాళ్ళు ఖురాన్లో ప్రతిదీ చెప్తారు కదా, చెప్పినప్పుడు ఇప్పుడు మీరు పుట్టించింది నువ్వు ఒకవేళ నువ్వే దేవుడు అనుకుంటే మరి అందరిని అట్లనే పుట్టించేసావు కదా.
అవు
మరి ఇట్లా పుట్టించి లేదంటే ఏదైనా చంపేయు, నిన్ను మొక్కకుంటే దేవుడు అనేటోడు మొక్కినా మొక్కకున్నా నాకు అవసరం లేదని అంటాడు కదా ప్రభు.
కాదు నాయన, నేను ఒక మామూలు మనిషిని నాన్న. నన్ను ఈ గొర్రెలో మరొకళ్ళలో ఎన్నో మాటలు అంటారు.
అవును, మీ వీడియోలు కూడా చూశాను.
నేను మనిషిని, నన్ను నేనే క్షమిస్తున్నాను కదా.
అవును అవును.
మిమ్మల్ని కలవడానికి మన స్నేహితులు లాయర్ దళితులు భగవద్గీత పంచుతారని వాళ్ళు వచ్చారు. ఏదైనా కల్లా మామూలు కూర్చొని ఫ్రెండ్లీ కలవడమే వచ్చేసారు. ముందే కనపడ్డారు చెప్పాను, ఈ సందులో కనపడ్డారు.
దేవుడా నాన్న ఎవరో వస్తున్నారు, తొందరగా చెప్పవా?
చెప్పండి. అయితే నేను చెప్పాను, మరి వీళ్ళ దాంట్లో ఎట్లుంది కదా ఇప్పుడు నువ్వు అంటే రామాయణం గురించి మాట్లాడు, నాకు మస్తు కోపం వచ్చింది రామాయణం గురించి మాట్లాడంగానే. అయితే ఏమంటున్నాడు అంటే ఇస్లాం అంటే
ఏంటి మన వాళ్ళు ఎక్కడున్నాడు?
ఇక్కడే ఉన్నాడు సార్, బయటే బయట.
ఒక వార్షిప్ జాగాలలో వాళ్ళ మసీదు కట్టొద్దని అన్నాడు ప్రభు.
ఏంటేంటి,
ఓకే చేస్తున్నావా?
అంటే ఒక వార్షిప్ అంటే వాళ్ళ ఖురాన్లో అన్నట వార్షిప్ ఉంటుంది కదా, అంటే ఇప్పుడు ఒక గొడవ జరిగే ప్రాంతంలో కట్టద్దు అని అన్నాడట,
ఏమైపోయింది సార్? వెయిట్ చేస్తున్నా,
ఏం కట్టద్దు, రమ్మని చెప్పండి.
కట్టద్దు అని ఉంటుందట, అంటే వాళ్ళ మసీద్ కానీ ఏదన్నా కానీ.
చెప్తా ఇది వేసుకుని టైం
కాదు నాన్న, నాన్న ఎక్కడ రావాలి?
రామ్మా
ఒరే నువ్వు ఎక్కడ చేయాలది?
కూర్చోమ్మా.
దాని పేరు మన నాన్న కాదు, ఎక్కడ కట్టద్దు మసీదు?
అంటే ఇప్పుడు మనం ఒక గుడి ఉన్న దగ్గర అనట వాళ్ళ మస్జిద్ కట్టద్దని అన్నారట.
గ్రూప్స్ కదా
అయితే నేను రిప్లై
మంచిదే కాదు నాన్న, గుడి దగ్గర మసీదు కట్టద్దని బైబిల్ ఖురాన్లో ఉందా?
నీ ప్రాబ్లం ఏంటన్నా?
అంటే ఆయన చెప్తున్నాను నాకు అట్లా ఉన్నది అని చెప్తాను.
మంచిదే కాదు, గుడి మీద మసీదు కట్టద్దు మంచిదేగా.
గ్రూపులు ఏంటన్నా?
నేను అదే చెప్పి, అయితే మరి గిట్లుంటే మరి ఖురాన్లో మరి గిట్ల గిట్ల ఉన్నది అని నేను చెప్తున్నా ప్రభు అట్లనే అతనికి.
అమ్మ పర్లేదు సార్, మీకు కింద కూర్చొని అలవాటు ఉందా?
న్యూ గ్రూప్ అమ్మా
పర్లేదా? ఇబ్బంది అయితే కుర్చీలో కూర్చోండి. నాన్న ఒక్క నిమిషం సార్.
అయితే నేను ఇలా చెప్పిన ప్రభు, నాకు అంటే నేను యూట్యూబ్లో ఎక్స్ ముస్లిం ఛానల్ ఫాలో అయితే వాళ్ళే చెప్తున్నారు ప్రభు, ఇది దేవుడే లేడు అసలు, ఈ అల్లానే లేడు, ఎవడు లేడు, ఇదంతా అంత ఒక భూత పుస్తకం, ఎవరికి
ఫ్యాన్ స్పీకర్
నాన్న ఒక మాట చెప్పనా నాయనా?
సమానత్వం ఉంటది.
బొట్టు పెట్టుకోకుండా తీసుకోవాలి బాగా కొంచెం ఫ్రీగా. నువ్వు సమాజం ఒక్క నిమిషం
ఇప్పుడు తీసుకుందాం, ఒక్క నిమిషం సార్.
ఫోటో కాదు, ఛార్జింగ్
వస్తా. అదే
ఆహా, బతికిచ్చారు చూడండి.
ఫోటో కాదు,
మాట్లాడండి సార్.
నాన్న నాన్న నాన్న, మనకి ప్రాబ్లము ముస్లిమ్స్తో క్రిస్టియన్స్తో కాదు,
చెప్పండి. అవును.
రాముడి మీద ప్రేమ లేని, దేశం మీద ప్రేమ లేని, సంస్కృతి మీద ప్రేమ లేని హిందువులు ప్రమాదం.
కాదు, ఇది ఏంటి సీపిన్ కాదా?
అంటే నేను కూడా మొన్న ఒకడు ఏమంటుండంటే ఇప్పుడు అయోధ్యలో మోదీ ఓడిపోయింది కదా ప్రభు.
ఇవన్నీ సీఏ సార్, రెండు సీఏ. సి కాంది కావాలా?
ఇక్కడ ఉందా ఒకటి పెట్టాను.
అన్నీ సీఏ. అక్కడ పెట్టాను చూడండి, దానికి ఉంది, దానికి ఉంది. నాన్న నాన్న నాన్న,
ప్రభు మీరు హైదరాబాద్ వస్తారా ఈ టైంలో?
నేను ఇప్పుడు విజయవాడ దగ్గర ఉన్నాను, మళ్ళీ వస్తాను నాన్న.
అంటే ఎప్పటి వరకు?
ఓ 10 రోజుల తర్వాత అనుకో నాన్న, మనం కలుద్దాం.
10 రోజులా?
నేను నీకు నెంబర్ పెడతాను, అతను ఫోన్ చేయి 10 రోజుల తర్వాత నాన్న.
ప్రభు మీరు ఆదిలాబాద్ వస్తారు ఒకసారి?
వచ్చాను మొన్న ఒక 4 నెలల క్రితం
ఆదిలాబాదా?
మంచిర్యాల వచ్చాను. మనం కలుద్దాం.
అంటే అంటే మీకు ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నా.
తొందరగా నాన్న, ఎవరు వచ్చారు?
ఉంటుంది
అంటే మొన్న నేను ఇట్లా ఊరికి వెళ్తున్నా ప్రభు,
కరెంట్ లేదు సార్.
దానికి మనకి సంబంధం లేదు సార్.
అక్కనే ఆదిలాబాద్లోనే.
అయితే మరి ఇంకే నాన్న
ఫ్యాన్లు కట్టేస్తున్నారు అంతే తప్ప ఇంకేం
అయితే ఒక ఊరికి వెళ్తున్నా నేను.
అంటే
అయితే అక్కడ ఊరి చివర ఒక చర్చి, ఊరు ముంగట ఒక చర్చి.
అది పేదవాడి ఫోన్.
బొంగులే.
ఒక అంటే ఇప్పుడు ఊరి చివర ఒక చర్చి, ఊరి ముందు ఒక చర్చి, ఒక బెతస్తా అదేదో అన్నారు, అదేదో ఇంకొకటి ఏదో ఉన్నది చర్చి, రెండు చర్చిలు.
నీ గురించి తెలుసుకో మాకు.
ఒక చర్చికేమో 3-4 ఎకరాల జాగా, దానికి స్కూలు, హాస్పిటల్, మళ్ళీ చర్చి. ఒక దాని పక్కకి కొద్దిగా ముంగటనే హనుమాన్ మందిర్ ఏమో, 2 కార్లు పార్క్ చేసేటంత ప్లేస్ అంతే. చూసి షాక్ అయిపోయినా ప్రభు నేను.
అంటే నాన్న, క్రైస్తవం పెరిగినా ఇస్లాం పెరిగినా తప్పు వాళ్ళది కాదు, అది నీది నాది.
అంతే అనుకుంటున్నారు వాళ్ళందరూ.
వాళ్ళు అనుకోవడం కాదు, నిజం అది. ఇప్పుడు నువ్వు అన్నం పెట్టకపోతే వాడు అన్నం పెడితే వాడి దగ్గరికి వెళ్తారు, నువ్వు వైద్యం చేయకపోతే వాడు వైద్యం చేస్తే వాడి దగ్గరికి వెళ్తారు.
అవును
ఇప్పుడు దేవుడు ఎవరంటే అల్లానా, యేసుప్రభ, రాముడా, శివుడా కాదు, అవసరం తీర్చేవాడు దేవుడు.
అవును.
అర్థమైందా?
అంటే
కాబట్టి నువ్వు ఎదగడం ఒక్కటే అన్నిటికీ పరిష్కారం. నువ్వు ఆర్థికంగా ఎదగాలి, నువ్వు రాజకీయంగా ఎదగాలి, నువ్వు ఆధ్యాత్మికంగా ఎదగాలి. అవుతుందా నాన్న?
అవును అవును.
ప్లీజ్ నాన్న, ఎవరో వచ్చారు, నేను మళ్ళీ మాట్లాడుకుందాం నాన్న. జై శ్రీరామ్ నాన్న, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సరే ప్రభు, సరే. జై శ్రీరామ్.